అందరికీ నమస్కారం. మాది శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం మండలం. మా పక్కన ఒరిస్సా ఉంది. అక్కడ మూడు వేలు ఒక వంద కింటా ధాన్యంకి కొంటున్నారు. అక్కడ బీజేపీ సర్కార్ ఉంది, అంటే డబుల్ ఇంజిన్. ఇక్కడ మన ఆంధ్రాలో కింటా రెండు వేల మూడు వందలు ఉంది, చాలా తక్కువ. మరి ఇది కూటమి ప్రభుత్వం కదా, మరి రెండు వేలు మూడు వే రెండు వేల మూడు వందలు ఇక్కడ ఎందుకు, మూడు వేల ఒక వంద పక్క రాష్ట్రంలో వాళ్ళు కొనుక్కుంటున్నారు. మరి అలాంటప్పుడు మనకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఆ రేటు ఇక్కడ ఇవ్వచ్చు కదా. మరి మంది కూడా కూటమి ప్రభుత్వం కదా, మరి రాష్ట్ర ప్రభుత్వం కొంత భరించుకోవాలి. మనది డబుల్ ఇంజిన్ కాదు. అలాంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం కొంత కలిపి ఇవ్వాలనేసి మరి రైతులు కోరుకుంటారు కదా. ఇది అది ఇవ్వరు సరే కదా. ఈ ట్రాన్స్పోర్ట్ డబ్బులు తొమ్మిది వందల కోట్లు జగన్ ప్రభుత్వం అప్పుడు పడ్డాయి. ఇప్పుడు కూడా ఎంత పడిందో తెలీదు ఎవరికి, ఏ రైతుకు కూడా ట్రాన్స్పోర్ట్ డబ్బులు ఒక పైసా రాలేదు. తర్వాత గోన్లు అక్కడ ఇంక వేరే రాష్ట్రాల్లో ఇచ్చినట్టు గోన్లు ఇక్కడ మాత్రము ప్లాస్టిక్ గోన్లే మేము కొనుక్కుంటాం తప్ప వాళ్ళు గోన్లు ఇవ్వరు. ఆ ప్లాస్టిక్ గోన్లు కొనుక్కోవడం వల్ల కూడా కళాశాలకు పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే మరి ఎత్తుకోలేము, చేయలేము. ఎనభై నాలుగు కేజీలు ఎనభై మూడు కేజీలు బ్రోకర్లు పట్టేస్తారు కదా, కళాశాలు లేనిదే ఎత్తలేరు. అందుకని ఈ బ్రోకర్లు ప్లాన్ చేసి ఈ అధికారులు కొమ్మక్కి అయిపోయి, ఈ డలార్లు అధికారులు కొమ్మక్కి అయిపోయి ఈ ప్లాస్టిక్ గోన్లు అయితే ఈ రైతులు ఎత్తుకోలేరు, దించుకోలేరు కంపల్సరీ ఈ రకంగా అనేసి యువతలు ఇది రాదు, ట్రాన్స్పోర్టు రాదు, గోన్లు డబ్బులు రావు. ఆ తర్వాత పడతాయి అన్నారు, ఇప్పుడు వరకు పడలేదు. ఈ రకంగా ఉంది. అందుకే ఆంధ్రప్రదేశ్లో దయచేసి డబుల్ ఇంజిన్ అయితే చాలా బాగుంటుంది. మనకి కూడా ఈ గిట్టుబాటు ధర ధాన్యంకి మూడు వేల ఒక వంద ఒరిస్సాలాగే వస్తుందని రైతులు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి గారు శ్రీకాకుళం గురించి మామిడి కాయల గురించి మాట్లాడారు, గిట్టుబాటు ఇది లేదని. మరి ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఆ శ్రీకాకుళం రైతులు ధాన్యము సేమ్ ఒరిస్సాలాగే మూడు వేల ఒక వంద కింటా చేయొచ్చు కదా, మళ్ళీ నలభై కేజీలు గోన్లు ఇప్పించవచ్చు కదా. ఇలాంటివి మరి శ్రీకాకుళం రైతులు గుర్తు రాలేదా మన వ్యవసాయ శాఖ మంత్రి గారికి? ఈ మామిడికాయల గురించే గుర్తొచ్చిందా? మరి మే రైతులు ఎంత లాసిపోతున్నారని ఇది గమనించాలి. ముఖ్యంగా వాళ్ళు రైతులే కాదంటలేదు, మరి మేము ఇంకా లాస్ అయిపోతున్నాం కదా శ్రీకాకుళం రైతులు. వైఎస్ఆర్ ప్రభుత్వం అప్పుడు కూడా తొమ్మిది వందల కోట్లు పడ్డాయి ట్రాన్స్పోర్ట్ డబ్బులు, అవి కూడా రైతులకి పడలే, ఏమైపోయాయో తెలీదు. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో కూడా ఎంత డబ్బులు పడ్డాయో తెలియదు. ఏ రైతులకి కూడా ట్రాన్స్పోర్ట్ డబ్బులు పడలేదు, గోనె డబ్బులు పడలేదు, ఏవి కూడా రాలేదు. ఏమంటే తర్వాత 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 అని శ్రీకాకుళం డిఎం గారు అలాగా దాటివేశారు తప్ప ఎవరికి ఒక్క రూపాయి రాలేదు.